అంతవరకు అందుతున్నాయి తప్ప దానివల్ల మేము కోలుకోలేమని చాలా మంది మహిళలు బాధపడుతున్న పరిస్థితి.
ఇప్పుడు బేసిక్గా వరదల గురించి తెలిసిన వాళ్ళకు ఒక లెక్క ఉంటుందండి. నేను కొన్ని వందల, కనీసం ఓ 100కి తక్కువ కాదు వరదలు కవర్ చేసి, 100 నుంచి 200, 250, 300 కవర్ చేసి ఉంటా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాకు 30 ఏళ్ళు కెరీర్లో కృష్ణా జిల్లాకు వచ్చిన వరదలు బోల్డు చూసా, గోదావరి వరదలు చూశాను, అన్నీ చూసి వచ్చాను నేను వరదలు.
హ్మ్. హ్మ్. గోదావరి వరదలు. అవును. హ్మ్. హ్మ్.
వరదల్లో ఫస్ట్ మునిగి ఉన్న సందర్భంలో కావాల్సింది మునగక ముందు వాళ్ళని ప్రత్యామ్నాయ స్థలాల్లో ఉంచడం, మునిగిన తర్వాతన అక్కడే ఉండిపోయినటువంటి వాళ్ళకి ఆహారం,
హ్మ్. హ్మ్.
తేలిన తర్వాత వాళ్ళకి కావాల్సింది భరోసా, ఆ భరోసాతో కూడినటువంటి వసతి.
హ్మ్. హ్మ్.
అది కొంత అమౌంటు, కొంత సాయం ప్రభుత్వాలు చేసేది నామమాత్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిట్లో చేయగలిగితే ఒకటి, ఇదివరకటి రోజుల్లో నేను బాగా గమనించింది ఏంటంటే అప్పట్లో ఈ కృష్ణానది లోపల అయితే పాకలాంటి కొట్టుకుపోతే 10,000, మామూలుగా సగం డ్యామేజ్ అయితే 5,000 ఇట్లా ఇచ్చేవాళ్ళు హైయెస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో 30,000 40,000 అన్నారు, 50,000 అన్నారు, అట్లా నడిచినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళ సగం డ్యామేజ్ అయినటువంటి వాళ్ళకి తక్కువ ఉంటుంది అన్నమాట, అట్లా అన్ని ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది అట్లా అనడానికి లేదు. ఇక్కడ ఈ పాకలు ఉండే ఏరియా కాదు ఇవన్నీ, ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.